క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభు పేరట సమాధానం, దైవ దీవెనలు కలుగునుగాక. నేరుగా సందేశంలోనికి వెళ్దాం. ప్రకటన గ్రంథ ధ్యానాల్లో ఉన్నాం మనం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయాన్ని ధ్యానిస్తున్నాం. అందులో 10వ వచనాన్ని ముగించుకున్నాం. 11వ వచనంలోనికి అడుగు పెడదాం. అయినా సరే 10వ వచనంలోని కొన్ని సంగతులు మిగిలిపోయినందుచేత ఈ 11వ వచనంలో ఆ ప్రస్తావన కూడా జొప్పించి ఈ ప్రసంగాన్ని ముగించుకుందాం. దేవునికే మహిమ కలుగునుగాక. 11వ వచనం ప్రారంభం.
నేను త్వరగా వచ్చుచున్నాను, ఎవడునూ నీ కిరీటమును అపహరింపకుండునట్లు నీకు కలిగిన దానిని గట్టిగా పట్టుకొనుము.
నేను త్వరగా వచ్చుచున్నాను అనే మాట క్రైస్తవ సమాజానికి హెచ్చరిక, సిద్ధపాటు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఇంకా చేసేదేమి ఉండదు, ముందే సిద్ధపడాలి. చాలా రోజుల క్రితం నేను ఈ మాట చెప్పాను. యూదా పత్రికను గూర్చి మాట్లాడుతూ యూదా పత్రిక సిద్ధపాటు పత్రిక, హెచ్చరికా పత్రిక అని చెప్పాను ప్రకటన గ్రంథంకి ముందు. మనం ప్రకటన గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు చాలాసార్లు యూదా పత్రిక పదే పదే పలకరించే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే సిద్ధపాటు అనగానే ఒకవైపు భక్తి, మరోవైపు భక్తిహీనత, ఒకవైపు భక్తులు, మరోవైపు భ్రష్టులు, ఇలా అందరినీ చూసుకుంటూ మనల్ని మనం కట్టుకునే అవకాశం ఉంది. సిద్ధపాటు అంటేనే ఈ రెండిటికి మధ్యలో భక్తి, భక్తిహీనత, భక్తుడు, భ్రష్టుడు, ఈ రెండిటికి మధ్యలో మన సిద్ధపాటు ఉంటుంది. ఎందుకంటే మనకు తెలియకుండానే భ్రష్టుడే భక్తుడిగా కనబడి ఇంకో మంచి భక్తుడిని భక్తి మార్గం నుండి తప్పిస్తాడు అని యూదాపత్రిక చెప్తుంది. కాబట్టి భక్తిలో ఉన్నాను అనుకుంటూనే దైవ చిత్తం ఎరగక భక్తిహీనతలో కూడా ఉండే అవకాశం ఉన్నందున నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను ఉండక నులివెచ్చగా ఉంటున్నావు అనే హెచ్చరిక ప్రకటన గ్రంథంలో ఇస్తున్నాడు. ఈ కారణం చేత యూదాపత్రిక సిద్ధపాటు పత్రికగాను, ప్రకటన గ్రంథం హెచ్చరిస్తున్నటువంటి పత్రికగాను మనకు కనబడుతుంది. భవిష్యత్తును చూపిస్తూ మనలో నిరీక్షణను కలగజేసే పత్రిక కూడా ప్రకటన గ్రంథం. ఇంకొకటి ఏమిటంటే భవిష్యత్తులో మన స్థాయిని మరొకసారి మనల్ని మనం చూసుకోవడానికి ఓ ధన్యకరమైన పత్రిక ప్రకటన గ్రంథం. అందుకే ఈ సంగతులు ధ్యానించేవాడు ధన్యుడు.
ఈ గ్రంథంలోని సంగతులు గైకొనువాడు ధన్యుడు అనే పదాలు రాయబడ్డాయి. చాలామంది ప్రకటన గ్రంథం అనగానే కొంచెం అలవాటైనటువంటి విధానంలో ఏమంటారంటే, అమ్మో ప్రకటన గ్రంథం అంటే మాకు భయం అండి అంటారు. ప్రకటన గ్రంథము ధ్యానిస్తున్నప్పుడు భయం అండి అని ఎందుకు అంటున్నారంటే, శ్రమలకు సంబంధించినటువంటి పాత్రలు, ఉగ్రత పాత్రలు, ఆ ప్రస్తావనలో మొత్తం మానవ జాతి మీదకి వచ్చే భయంకరమైన విపత్తులను చూసుకొని భయము అంటారు. అవును, ఎత్తబడే సంఘానికి దాన్ని చూసి భయం ఎందుకు? ఇక్కడే ఉండిపోయేవాడికి భయం కావాలి, కానీ ఎత్తబడేవాడికి ఆనందం ఉండాలి, సంతోషం ఉండాలి, సిద్ధపాటు ఉండాలంట. Praise the Lord. కాబట్టి ప్రకటన గ్రంథం ఎప్పుడు భయం అనే కోవాలోకి తీసుకోకండి, అది ధన్యం. దాన్ని తెలుసుకొని జాగ్రత్త పడతాం అనే స్థాయిలోనే ప్రకటన గ్రంథాన్ని మీ తల మీద శిరసావహించుకోండి కిరీటంలాగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక సందేశంలోనికి వెళ్తున్నాను. నేను త్వరగా వచ్చుచున్నాను. ప్రకటన గ్రంథం మొత్తంలో అది ప్రధానమైన అంశం. ఆయన రెండవసారి త్వరగా వస్తున్నాడు. చాలామంది అనుకుంటుంటారు ప్రభు రెండవసారి డైరెక్ట్ భూమి మీదకి వస్తాడని. లేదు, తెలిసిన విషయమే మరొకసారి తెలియజేయడానికి ప్రభువు రెండవసారి మధ్యాకాశానికి వస్తారు, భూమి మీదకి రారు. మనమే ఎత్తబడి మధ్యాకాశానికి వెళ్ళి వివాహం అందిన తర్వాత పెళ్లి విందులో పాల్గొంటాం. ఇక పెళ్లి విందు ఎంతకాలము అంటే 7 ఏండ్ల శ్రమల కాలం, 7 ఏండ్ల పెళ్లి విందు అనే పాటలు అయితే చాలా ఉన్నాయి. కడబూరం రోగే వరకు సంఘం ఎత్తబడదు అని గత సందేశంలో నేను చెప్పిన కారణం చేత మరలా తిరిగి ఉటంకిస్తున్నాను ఈ విషయాన్ని. కడబూరం మ్రోగే వరకు సంఘం ఎత్తబడదు. మొదటి ముద్ర విప్పబడినది మొదలుకొని ఏడవ ముద్ర విప్పబడినది, మొదటి బూర మోగినది మొదలుకొని కడబూర మ్రోగినది, ఈ కాల పరిధి మొత్తం 42 నెలల కాలం పడుతుంది. ఈ 42 నెలల కాలం భూమి మీదకి వచ్చినటువంటి అందరినీ మోసం చేయుటకు మొదటి ముద్ర విప్పగానే వచ్చినటువంటి కిరీటము ధరించుకున్నటువంటి వాడు యూదులతో ఒడంబడిక చేసుకుంటాడు. అది నిబంధనా కాలం. కడబూరం రోగగానే సంఘం ఎత్తబడుతుంది. ఆ తర్వాత వాడు బయలుపడతాడు. ఆ తర్వాత మిగతా 42 నెలల కాలం భూమి మీద మానవ జాతి శ్రమ పడుతుంది. ఆ టైంలో సంఘం ఇక్కడ ఉండదు. వాడు యెరూషలేము సింహాసనం మీద కూర్చొని నేనే దేవుణ్ణి అని ప్రకటించడానికి కొద్ది రోజుల ముందే సంఘం ఎత్తబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కడబూరం రోగుతుంది అప్పుడు. అందుకే వాడు సంఘం ఎత్తబడ్డం చూసి కొంచెం కలత చెంది నిబంధనను రద్దు చేసుకొని ముందుకు వెళ్తాడు. ఇశ్రాయేలు జనాంగం వారిని తృణీకరిస్తారు. అలా తృణీకరించిన వారిని వేటాడుతూ వేటాడుతూ ఉంటాడు చంపాలని. అలా శేషము మిగిలినటువంటి యూదా జనాంగము ఒలివల కొండ రెండు పాయలైనప్పుడు అందులో విమోచింపబడతాడు. అది అబ్రహాముకు దేవుడిచ్చిన మాటకు నెరవేర్పు. నీ జనమును నేను చేర్చుకుంటాను అన్న మాటను దేవుడు నెరవేర్చుకోవడానికి అబ్రహాము స్నేహితుడు కాబట్టి స్నేహితునికి ఇచ్చిన మాట నెరవేర్చుకుంటున్నాడు ఆయన. దేవునికే మహిమ కలుగునుగాక.
Amen. Praise the Lord. ఇందుకు దేవునికి అబ్రహాము ఎంత రుణస్థుడో, ఎంత కృతజ్ఞుడో అదే విషయాన్ని మనం గమనించుకుందాం. చనిపోయిన అబ్రహాము విషయంలోనే ఆయన నమ్మకంగా ఉన్నాడు, బ్రతుకున్న మన విషయంలో ఇంకెంత నమ్మకంగా ఉంటాడు. కేవలం ఆయన ఆలోచన, ఆయన ప్రణాళిక మీద దృష్టి పెట్టండి, ఆయన మన మీద దృష్టి పెడతాడు. ఈ భూమి మీద ఆయన సంకల్పం నెరవేరడమే అతి ప్రాముఖ్యం, మిగతా ఏది ప్రాముఖ్యం కాదు. ఆయన ప్రణాళిక నెరవేర్చాలని మన జీవితాన్ని మనం పెట్టుకున్నామంటే దానికోసమే పరిగెడతాం, ఇంకా అంతా పెంటే. వెనకున్న సమస్య, శ్రమ ఇంకేం చూడం. పౌలు గారిలాగా వెనకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు పరిగెడతాం అనేటువంటి తీర్మానం వస్తుంది. డబ్బు, బంగారం, వెండి సమస్తాన్ని పెంటగా ఎంచిన పౌలు గారి తీర్మానం వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం. ఏదైనా సేవకు అవసరము అని అనుకుంటాడే కానీ తనకు అవసరమని ఇంకా అనుకోడు. సేవే జీవితం అనుకున్నప్పుడు ఇంకా ఏ అవసరతైనా సేవ కోసమే వస్తుంది మనకి. Praise the Lord. మనం బ్రతకడం కూడా సేవ కోసమే, మన కుటుంబం పోషించుకోవడం కూడా సేవ కోసమే, మనకు కొంత డబ్బు చేతికి రావడం కూడా సేవ కోసమే. అసలు ఏదైనా సేవే అనే మనసు వచ్చినప్పుడు దానికోసమే బ్రతుకుతాం, దానికోసమే జరుగుతుంది. చివరికి మన పిల్లలు, కుటుంబం అంతా సేవ కోసమే. నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదము అనే ప్రస్తావన వచ్చినప్పుడు బ్రతికే ఆయన కోసం అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఈ చిన్ని వ్యత్యాసాన్ని గమనిస్తే బలమైన తీర్మానం కలుగుతుంది. ఆమేన్. కాబట్టి ఆయన త్వరగా వస్తున్నాడు. ఎవరి కోసం వస్తున్నాడు? మన కోసమే. కాబట్టి సిద్ధపాటు అతి ప్రాముఖ్యమైంది. త్వరగా వస్తున్నాను అంటూ ఒక మాట అన్నాడు. నీ కిరీటమును ఎవరును అంటే లాక్కునే అవకాశం ఉందా? కిరీటమును వేరే వాళ్ళు తీసేసుకుంటారా? ఎవడును అంటాడు ఏమిటండి అక్కడ? ఇప్పుడు కిరీటం ఎవరు ఇస్తారు చెప్పండి? దేవుడు. దేవుడిచ్చే కిరీటం మనుషుడు ఎట్లా అపహరిస్తాడు? ఇక్కడ భూమి మీద ఉండగానే కిరీటం దొరుకుతుందా? అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తాడా? అయితే మీకు ఓ మాట చెప్పాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇస్తాడన్నది నిజమే, కానీ నువ్వు ఇక్కడ ఉండగానే అక్కడ నిర్ణయించబడుతుంది. ఇక్కడ ఉండగానే అక్కడ నిర్ణయించబడిందే నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నీకు జీతముగా ఇవ్వబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో ఒక కిరీటం కనబడుతుంది.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవుచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును. మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
ఏం కిరీటం ఇస్తాడంట? ఇప్పుడు ఎవడునూ అపహరింపకుండునట్లు అన్నాడు కదా. ఎవడైనాను అపహరించే అవకాశం ఎందుకుంది అంటే, శ్రమ కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు మనం మన తీర్మానాన్ని పోగొట్టుకునే అవకాశం ఉంది. అప్పుడు కిరీటం కూడా పోతుంది. మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఒక దేశంలో క్రైస్తవులు 10 మందిని పట్టుకున్నారు, జైల్లో వేశారు. ఆ దేశమంతా మంచు పడుతూనే ఉంటుంది భయంకరంగా. ఆ దేశంలో ఉన్నటువంటి వారు అనేకులు క్రైస్తవుల్ని చంపడం, వారిని హింసించడం ఇలాంటి పద్ధతి కలిగిన వారు. ఆ 10 మందిని ఒకరోజు తీసుకొని వెళ్ళి ఐసులో పీకల లోతు వరకు, అంటే గొంతుకు వరకు వారిని పూర్తిగా పూడ్చి పెడతారు, బట్టలేమీ లేకుండా పూడ్చిపెట్టేసి అడుగుతుంటారు ఇలాగని, మీరు యేసు దేవుడు కాదని మీరు విడిచిపెట్టేస్తే ఇంకెప్పుడు మేము ప్రార్థనలు చేయం, యేసుని వెంబడించాం, ఎప్పుడు సువార్త చేయమని మీ నోటితో మీరు ఒప్పుకుంటే వెంటనే విడిచిపెడతాం, మీకు ఇంకా మంచి బ్రతుకు బ్రతికే అవకాశం కూడా గవర్నమెంట్ నుంచి ఇస్తాం అని చెప్పి నక్సలైట్లను పట్టుకున్నప్పుడు వారిని ఎలాగైతే జనజీవన స్రవంతిలో కలిపేసి మీకు మంచి హోదా ఇస్తాం, స్థలం ఇస్తాం, ఉద్యోగం ఇస్తాం అని అంటారు, అలాంటి ఒక అవకాశం వీరికి ఇచ్చారు. ఆ 10 మంది కూడా లేదు లేదు మేము యేసునే వెంబడిస్తాం, సువార్తే చేస్తామని అంటూ ఉంటారు. ఆ జైలర్ ఏం చేస్తాడంటే చలి కాచుకోవాలని చెప్పి బయట మంట వేసుకుని చలి కాచుకుంటూ ఉంటాడు. అలా ఆకాశం వైపు చూస్తూ ఉంటాడు. ఇతడు కొంత కఠినుడు. ఈ 10 మందికి అలాంటి శిక్ష వేసింది ఇతడే. ఇక చనిపోవడానికి కరెక్ట్గా ఒక 10-15 నిమిషాల సమయం ముందు భయం కలుగుతూ ఉంటుంది. అందరూ చివరి వరకు కూడా మేము ఒప్పుకోము, మేము తప్పక ప్రభుని ప్రకటిస్తాం, యేసు కోసమే బ్రతుకుతాం, చావనైనా చస్తాం కానీ మేము ఇంకా యేసును విడిచిపెట్టం అంటూ ఉంటారు. అప్పుడు ఈ జైలర్ కంటే ఆకాశంలో 10 కిరీటాలు అలా కిందికి దిగి రావడం చూస్తుంటాడంట. ఆయన అందరినీ పిలిచి చెప్తుంటాడంట, అక్కడ మీకు ఏమైనా కనబడుతున్నాయా? 10 కిరీటాలు కిందికి రావడం నేను చూస్తున్నాను, మీకేమైనా కనబడుతున్నాయంటే మిగతా పోలీసు వాళ్ళు ఎవరికీ అది కనబడట్లేదు, ఇతనికి మాత్రమే కనబడుతున్నాయి ఈ జైలర్కి. చూస్తూ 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 ఉన్నాడంట. 10 అలా దిగి వస్తూ దిగి వస్తూ సడన్గా ఒకటి అలా పైకి వెళ్ళిపోయిందంట. ఆయనకు షాక్, ఏంట్రా 10 కిందికి వచ్చి ఒకటే పైకి వెళ్ళిపోయినాయి, ఇప్పుడు 9 కింద ఉన్నాయి, ఒకటేమో పైన ఉన్నాయి, ఎందుకు అసలు ఏం జరిగింది అక్కడ అని ఆలోచిస్తుంటే ఒక అతను పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ 10 మందికి మనం శిక్ష వేసాం కదా, 9 మంది చనిపోయారు సార్, ఒక్కడు మాత్రం నన్ను బతకాలనుకుంటున్నాను, యేసును విడిచిపెడతాను అన్నాడు సార్. అప్పుడు అర్థమైపోయింది జైలర్కి వాడు ఎంత పెద్ద తప్పు చేశాడో. ఆ 10 కిరీటాలు ఆ 10 మంది కోసమే వచ్చాయి, కానీ ఒకడు ఈ లోకంలోనే బతకాలనుకున్నందుకు ఆ కిరీటం వెళ్ళిపోయింది. వెంటనే జైలర్ వాడి దగ్గరికి వెళ్ళి, ఎంత పెద్ద తప్పు చేసావురా, నేను క్రైస్తవుని కాదు, నువ్వు క్రైస్తవుడివి, నీకు బైబుల్ తెలుసు, నీకు దేవుడు తెలుసు, అన్నీ తెలిసి నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావు, ఎన్ని రోజుల నుంచి భక్తి చేస్తున్నావు, నువ్వు ఒక్క క్షణం ఓపికతో ఉండుంటే నీకు కిరీటం దొరికేదిరా, యేసును విడిచిపెడతానన్నావు, నీ కిరీటం పోయింది, వాడి ప్లేస్లో నన్ను చంపండి, నాకు యేసు కావాలి అని వెంటనే ప్రతిష్ఠించేసుకుంటాడు. అక్కడికక్కడే కన్నీళ్లు గార్చి మోకరించి ప్రార్థిస్తాడు, ఆ కిరీటం కావాలి, నన్ను చంపండి వాడి ప్లేస్లో. నేను ఇన్నాళ్ళు దేవుడే లేడు అనుకున్నాను, కానీ నాకు తెలిసిపోయింది దేవుడు ఉన్నాడు, ఆయన నిజమైన దేవుడు, నజరేయుడైన యేసు అని తన నోటితో తాను ఒప్పుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చావడానికి కూడా ఇష్టపడ్డాడు. అందుకే ఇక్కడ ఏమని రాయబడింది? శ్రమ కలుగును, శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకంగా ఉండు. మరణం వరకు నమ్మకంగా ఉండంటే అర్థం ఏమిటి అంటే, నువ్వు మరణాపాయ స్థితిలో కూడా ఉండేటువంటి శోధన వచ్చే అవకాశం ఉంటుంది, అప్పుడు కూడా నమ్మకంగా ఉండు, అప్పుడు కూడా నీ తీర్మానం జారనివ్వకు, నీ ఆలోచన చెరగనివ్వకు.
అనేక రకాలుగా నీకు పరీక్షలు కలుగుతాయి, అక్కడ కూడా స్థిరంగా ఉండు. సాతాను మనల్ని శోధనలో పడగొట్టి మన కిరీటం పోగొట్టుకునేటట్లు చేస్తాడు. ఎవడును అపహరింపకుండునట్లు అన్నాడు. అంటే అపహరించే అవకాశం ఉంది, నీ కిరీటం నీ యొద్ద నుంచి తీసుకునే అవకాశం ఉంది. ఎలాంటి ఎలాంటి విషయాల్లో కిరీటం పోతుంది? విశ్వాసం విషయంలోనూ బోధ విషయంలోనూ కిరీటం పోగొట్టుకునే ప్రమాదం ఉంది. విశ్వాస విషయంలోనూ బోధ విషయంలోనూ. అందుకే 2వ అధ్యాయం 10వ వచనంలో రాయబడ్డటువంటి మాట ఇంకొకసారి, ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయించబోవుచున్నాడు.
చెరలో వేయింపబోవుచున్నాడు.
ప్రాణహాని ఉందని భయపడి కొందరు కిరీటం పోగొట్టుకుంటారు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
ఉండుము.
దేవునికి స్తోత్రం. Praise the Lord. అసలు తీర్పు ప్రారంభమయ్యేదే సంఘం దగ్గర నుండి. యేసు నమ్మితే తీర్పే ఉండదు అనుకుంటున్నారు. యేసు నమ్మితే తీర్పు ఉండదు అంటే దాని అర్థం ఏమిటంటే, శిక్షను పొందడానికి తీర్పు ఉండదు, కానీ బహుమతులు ఎన్ని పొందాలి, ఎంత పొందాలి, మన జీతం మనకు రావడానికి మాత్రం తీర్పు ఉంటుంది. ఏ బోధ నమ్మావు, ఏ బోధ చేసావు, నీ విశ్వాసం ఏమిటి, అసలు నీ మనసు ఏమిటి, నీ బ్రతికేమిటి, నీ బాధ్యతల్లో ఎలా ఉన్నావు, నీ ఫ్యామిలీ పరంగా ఎలా ఉన్నావు, నీ భార్యతో ఎలా ఉన్నావు, ఇవన్నిటిని దేవుడు అడుగుతాడు. అప్పుడు ఆ తీర్పులన్నిటి విషయంలో మనకు ఖచ్చితమైన బహుమతులు ఇవ్వబడతాయి, కరెక్ట్గానే ఉన్నామంటే. ఆ మాట ఎక్కడుంది? పేతురు పత్రికలో ఉంది. చూడండి ఒకసారి, మొదటి పత్రిక 4వ అధ్యాయము 16, 17 వచనాలు.
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను. తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చియున్నది.
తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది.
అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును?
ఆ మాట ఒక్కటి గమనించండి. దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమగును? మనల్నే విడిచిపెట్టట్లేదంట ఆయన. పక్షపాతమే లేని దేవుడు ఆయన. మనకు కూడా తీర్పు ఉంది. ఆ భయము కలిగితేనంట సిద్ధపాటు ఉంటుందంట, కిరీటం పోదంట మనకి. దేవునికి స్తోత్రం. నేను ఎప్పుడు చెప్తాను, 4 గుర్తుంచుకోండి. 1, నువ్వు చేసే పనుల వలన ఎవరి ఆత్మీయ జీవితం పాడవ్వకూడదు. 2, సేవ పాడవ్వకూడదు. 3, వాక్యానికి వ్యతిరేకం కాకూడదు. 4, దేవుని దృష్టికి తప్పవ్వకూడదు. ఈ నాలుగిటిని మనసులో పెట్టుకోండి. మీరు ఏం చేసినా కరెక్టే చేస్తారు. ఏం చేసినా ఈ నాలుగిటి విషయంలో జాగ్రత్త పడుతూ చేస్తారు. Praise the Lord. ఇప్పుడు ఈ నాలుగింటిని కూడా వచన రూపంలో చూపిస్తాను ఈరోజు మీకు నేను. ఆమేన్. మనం చాలా జాగ్రత్తగా యాక్యురేట్గా ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. ఆత్మీయ జీవితం దగ్గరకు వచ్చేసరికి అసలు రాజీ పడకూడదు. ఇక్కడికి వచ్చేసరికి వాక్యమే మనకు మెట్లు అవ్వాలి, వాక్యమే మనకు ఇటుకలు అవ్వాలి.
Praise the Lord. వాక్యమే మనకు పునాది అవ్వాలి, వాక్యమే మనకు నిర్మాణకుడు అవ్వాలి. మనం విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మనల్ని మనం కట్టుకోవాలి. ఇది ఎంత ప్రాముఖ్యం అంటే ఇంత అంత అని చెప్పడానికి వీలు లేనంత ప్రాముఖ్యమైనటువంటి విషయం చెప్తున్నా నేను. మనల్ని మనం విశ్వసించే దాని మీద కట్టుకోవాలి. అక్కడే మన కిరీటం పోయే ప్రమాదం కూడా ఉంది. తిమోతి పత్రిక 2వ పత్రిక 1వ అధ్యాయం 13, 14 వచనాలు.
క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వలన వినిన హితవాక్య ప్రమాణమును గైకొనుము. నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుము.
జీవ కిరీటము పొందువాడికి దేవుడిచ్చే ఇంకొక బాధ్యత ఏమిటంటే, వినిన వాటి ప్రకారముగా నీ విశ్వాసాన్ని కాపాడుకో. అలాగే నువ్వు విన్న సందేశమును, విన్న సత్యమును, ఆ మంచి పదార్థమును అనేకుల కొరకు కాపాడు, భద్రపరచు. ఒక ఆదివారం నేను మీతో చెప్పాను, మనం సత్యం వినడమే కాదు, ఇంకా అనేకులకు దీన్ని ప్రకటించడం కొరకు భద్రపరుస్తున్నాం. Praise the Lord. ఈ వచనాలు మనం నెరవేరుస్తున్నాం. కాపాడుము. ఏమండి, దానికి ఆనుకున్న ఇంకొక మాట కూడా అదే పత్రికలో చూడండి. తిమోతి పత్రిక 2వ పత్రిక 3వ అధ్యాయం చూడండి, 14, 15 వచనాలు.
క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదువు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము.
దేవునికి మహిమ కలుగును గాక. చూసారా, మన కిరీటము మన నుండి పోకుండా ఉండాలంటే పౌలు గారు చెబుతున్నటువంటి విషయం ఇది. మనం ఏం నేర్చుకుంటున్నామో దాంట్లో నిలకడగా ఉండాలంట. ఇక్కడ ఇంకో మాట అంటాడు, అసలు రక్షణకు ఆధారమైన జ్ఞానమై ఉన్న వాక్యమును గురించి మాట్లాడబడింది. నేను చాలా రోజుల నుంచి చెప్తున్నాను, మన రక్షణకు ఆధారం వాక్యమే, సత్యమే. క్రీస్తు శిలువ రక్తము చేత మనం పాపులమై ఉండగా పరిశుద్ధులమయ్యాము. మన రక్షణను కాపాడుకొనుటకు ఆయన బోధ యందు మనల్ని మనం కట్టుకుంటున్నాము. Praise the Lord. బోధ ద్వారానే రక్షణ ప్రారంభమైనది. ఎక్కడుంది ఈ మాట? హెబ్రీ 2:3లో ఉంది. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకోముందు. ప్రభువు బోధించుట చేత ఈ రక్షణ ఆరంభమైనది అని ఆ వచనంలో రాయబడింది.
ఆరంభమై
ప్రభు బోధ ద్వారా, సత్యబోధ ద్వారా రక్షణ నిత్యము కాపాడుకోగలిగినటువంటి జీవము లేఖనములను నమ్ముట వలనే కలుగుతుందంట. Praise the Lord. చూడండి ఒకసారి ఏమని రాయబడిందో. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము. ఏ జ్ఞానము? మరి ఆ జ్ఞానము మర్మమై ఉన్నది.
రక్షణార్థమైన జ్ఞానం.
దైవ చిత్తానుసారమైన మర్మము మనకు సంపూర్ణ జ్ఞాన వివేచనిస్తుంది.
మనకు రక్షణ ఇస్తుంది. రక్షణార్థమైన మనస్సు కదా, జీవార్థమైన మనస్సు. జీవార్థమైన మనసు ఏమిటి? సువార్తను నమ్మి దేవునిలోని. రక్షణార్థమైన మనసు ఏమిటి? వాక్యమును నమ్మి నిత్యము నిలుచున్నది. జీవార్థమైన మనసు పొందినవాడు కూడా తప్పిపోయే ప్రమాదం ఉంది. అందుకే జీవార్థమైన మనసు పొందినవాడు రక్షణార్థమైన మనసు కొరకు దేవుని జ్ఞానవాక్యమును తెలుసుకోవాల్సిందే. అందుకే అంటాడు, రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండాలి అని తిమోతి పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో రాయించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక చూడండి, మీకు ఇంకొక విషయం అక్కడ కూడా పొందుపరచబడింది. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 19లో ఆ మాట రాయబడింది.
ఏలయనగా మా నిరీక్షణ అయినను ఆనందమైనను అతిశయ కిరీటమైనను ఏది? మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా. నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు.
దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ అతిశయ కిరీట పదం రాయబడింది. జీవ కిరీటం, మహిమ కిరీటం, అతిశయ కిరీటం. అతిశయ కిరీటమును గూర్చి మీకు ఒక విషయం చెప్పాలి. బోధకుడికి అతిశయ కిరీటం ఎలా దొరుకుతుందంటే, తన ద్వారా తాను సంపూర్ణులుగా తయారు చేసిన వారి ద్వారా వారి స్థితిని బట్టి, వారి స్థాయిని బట్టి తనకి అతిశయ కిరీటం దొరుకుతుంది. Praise the Lord. అందుకే పగలనక రాత్రనక వాననక ఎండనక పరిస్థితి ఏదైనా సరే జ్ఞానవాక్యం అందరికీ అర్థమయ్యేటట్లు బోధిస్తూనే ఉండాలి. దానికి అందరికీ తెలియజేస్తూనే ఉండాలి. మనం ఎన్ని లక్షల మందికి దాన్ని ప్రకటిస్తామో అంతగా మనకు అతిశయ కిరీటం దొరికే అవకాశం ఉంది. సత్యమును ఎక్కువగా ప్రకటించే వాడికి ఇది దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. అతిశయ కిరీటము అది ఎలాంటిది అంటే, మిలిటరీలో అన్ని రకాల పోరాటం చేసి అన్నిట్లో ప్రావీణ్యత పొందిన వాడికి స్టార్స్ దొరుకుతాయి చూసారండి, అలాంటిది. ఆ స్టార్స్ని బట్టి ఎక్కువ గౌరవం దొరుకుతుంది. ఎన్ని స్టార్స్ ఉంటే వాడికి అంత విలువ దొరుకుతుంది. అతిశయ కిరీటము. ఈ అతిశయ కిరీటాన్ని చూస్తే విశ్వ ప్రపంచాలు కూడా మనకు ముందు తల వంచుతూ ఉంటాయి. అంతటి స్థాయి కలిగింది అతిశయ కిరీటం. దాన్ని పొంది తీరాల్సిందే, దాన్ని పొంది తీరాల్సిందే. ఒక్కసారి పరలోకం నుండి మనం విశ్వ పర్యటన చేయడానికి బయలుదేరామంటే దేవదూతలు సైతం, దేవదూతల ప్రపంచాలు సైతం మనకు కాన్వాయ్ అవ్వాలి అవసరమైతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. How great, amen. సామాన్యమైనటువంటి మనకు దేవుడు ఎంత స్థాయి ఇస్తున్నాడు. అతిశయ కిరీటం కావాలంటే సత్యం ప్రకటిస్తూనే ఉండాలి. దానికోసం ఎంత కష్టమైన అనుభవించాలి. నేను అందుకే చెప్తున్నాను, వాక్యం కోసం ఎంత రిస్క్ అయినా తీసుకోవచ్చు, ఎంతైనా నలిగిపోవచ్చు, ఎంతైనా అవమానించబడవచ్చు, ఎంతైనా పోగొట్టుకోవచ్చు, ఎంతైనా నిందించబడవచ్చు. వాక్యం కోసమే, వాక్యం కోసమే. అందుకే నేను చెప్తాను, ఏదైనా మీ మనసుకు గాయమైనా కష్టమైనా ఏదైనా బాధ వచ్చినా ముందు సత్యవాక్యాన్ని గుర్తు చేసుకోండి. దీన్ని ప్రకటించడానికి బ్రతకనుకోండి. ఇంకా అందరి కోసం బ్రతకడం మానేసి వాక్యం కోసమే బ్రతుకుతా అనుకోండి, ఆ తర్వాత అందరి దగ్గరకు వచ్చేస్తారు ఆటోమేటిక్గా. చూడండి, ఇంకొంచెం ముందుకు వెళ్దాం మనం. యూదా పత్రికలో బోధను ప్రకటించుట అనేదాకా వచ్చాం. అయితే యూదా పత్రిక 3వ వచనంలో మాత్రం మన దర్శనం కూడా అక్కడ రాయబడింది, మన పని కూడా అక్కడ రాయబడింది. చూడండి ఒకసారి.
ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మును వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను.
అతిశయ కిరీటము పొందువాడు చేయవలసిన అత్యంత ప్రాముఖ్యమైన పనిది. నీ విశ్వాసమును కాపాడుకుంటే నీకు జీవ కిరీటం వస్తుంది. అతిశయ కిరీటం రావాలంటే సత్యమును కాపాడాలి, సత్యమును ప్రకటించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను నీకు అప్పగించిన దాన్ని నువ్వు నమ్మకంగా చేసావు, శభాష్, భలా నమ్మకమైన మంచి దాసుడా, నా హృదయానికి సంతోషమును ఆనందమునైన వాడా, నాకు కిరీటము మహిమయు అయిన వాడా అంటాడు దేవుడు. నాకు ఇంతటి ఆనందాన్ని కలగజేసావు కాబట్టి నీకు నేను ఖచ్చితంగా ఘనతనిస్తాను అంటాడు. బోధ నిమిత్తము పోరాటం అతి ప్రాముఖ్యం. ఏది సత్యమో దాన్ని ఖచ్చితంగా ప్రకటించాలి. దానికోసం ఎంతైనా రిస్క్ తీసుకోవాలి, పోరాటం చేయాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడిచ్చే కిరీటం కోసం. తిమోతి పత్రిక 2వ పత్రిక 4వ అధ్యాయం 7-8 వచనాలు చూడండి.
మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటిని. ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
ఏమిటంటండి? ఇగో ఇంకో కిరీటం ఇక్కడ కనబడుతుంది, నీతి కిరీటం. ఈ నీతి కిరీటం దొరకాలంటే ఏం కావాలంట? మంచి పోరాటము.
పోరాడి తిని,
మంచి పోరాటం పోరాటం నేర్చుకోవాలి. వాక్యం కోసం పోరాటం చేయాలి, నీతి కోసం యథార్థత కోసం పోరాటం చేయాలంట.
నా పరుగు కడముట్టించి తిని,
నా పరుగు, నేను గురి కలిగి పోరాటం చేయడం ప్రారంభించాను. ఒక గురి నాకు ఉండింది, దేవుడు నాకు ఒక గురి ఇచ్చాడు, అటువైపే ప్రయాణం చేశాను, ఆ గురి చేరే వరకు పరిగెత్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పటి వరకు పరిగెత్తాను? ఆ గురి లేని ప్రయాణం పెట్టుకుంటారు కొందరు జీవితంలో, దాంతో ప్రయోజనం లేదని దేవుని దాసుడిగా ప్రకటిస్తున్నాను. గురి లేని ప్రయాణం మంచిది కాదు, గురి కావాలి మనకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కువ మంది భూమి మీద మనం గురి లేని జీవితాన్ని జీవిస్తుంటాం, మనకు గమ్యం ఉండదు. అయితే గమ్యం చూపించేవాడు ఒకడు వచ్చేంతవరకు గమ్యం ఎవరికి ఉండదు. వాక్యం మనకు గమ్యాన్ని చూపిస్తుంది, గురిని చూపిస్తుంది. గురిలేని పరుగు ఎప్పటికీ విజయాన్ని ఇవ్వదు. గురిలేని పరుగుకు విజయం ఉండదు. పరిగెత్తడం అలసిపోవడం, పరిగెత్తడం అలసిపోవడం తప్ప. విజయం రావాలంటే ఎక్కడో దగ్గర ముగింపు ఉండాలి. పరుగు పందెం ప్రారంభించాము, వీడు ఎప్పుడు గెలుస్తాడు? రిబ్బన్ కట్టాలిగా అడ్డం ఒకటి, వాడు దాన్ని దాటాలుగా ఓ గీత గీస్తే, అరే ఈ గీత గీస్తే నీకు గెలుపురా అంటే వాడు అక్కడి దాకా వెళ్తాడు. గీత లేదు ఏం లేదు, ఇంకా వాడికి గెలుపు ఎప్పుడు? చూడండి ఏమంటాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును.
నా విశ్వాసం కాపాడుకుంటిని.
అవును, దేన్ని బట్టి కాపాడుకున్నాడు ఈ విశ్వాసం? వాక్యమును బట్టి తన విశ్వాసాన్ని జాగ్రత్తగా కాపాడుకున్నాడు. ఇప్పుడు నేను చెప్పిన మాట కింద కూడా అంటాడు చూడండి, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది, ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు.
అది నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆయన ప్రత్యక్షత గల ప్రజలకు నీతి కిరీటం కలుగును. సత్యము గుర్తుపట్టి దానికోసమే పరిగెత్తి దాన్ని స్థాపించి దాన్ని ప్రకటించి ప్రజలందరికీ సంఘమంతటికి దాన్ని అందించడానికి ప్రయాసపడు. ప్రత్యక్షత జనానికి జీవ కిరీటం అందుతుంది. దేవునికి స్తోత్రం. ఎంత అద్భుతమైన మాట రాయించాడు ప్రభు ఇక్కడ. కాబట్టి సత్యము వినడమే కాదు, ప్రకటించడంలో కూడా మనకు జీవ కిరీటం ఉంది. మనం చివరి వరకు దానిలో నిలకడగా ఉండడంలో జీవ కిరీటం ఉంది, అతిశయ కిరీటం ఉంది, మహిమ కిరీటము కూడా ఉంది. చూడండి ఒకసారి మీరందరూ ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 2-3 వచనాలు చూడండి ఒకసారి.
నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును.
ఆయన నామము నిమిత్తము భారము భరించి నువ్వు అలయలేదు. అపోస్తులు కాకయ్య అపోస్తులు అయిన వారిని గుర్తుపట్టావు. ఏది సత్యబోధో ఏది అసత్యబోధో గుర్తుపట్టావు. అది పోరాటం, అది విశ్వాసాన్ని కాపాడుకోవడం, అనేకులకు సత్యాన్ని ప్రకటించడానికి, అనేకులకు సత్యమేదో దాన్ని గుర్తే. ఇప్పుడు చూడండి, లోకంలో రకరకాల బోధలు చలామణి అవుతున్నాయి. సత్యమేదో మనం నిరూపించకపోతే అందరూ అదే నమ్ముతారు కదా. మనం ఒకవేళ సమాజంలో సత్యమేదో నిరూపించడం ప్రారంభిస్తే ఆ సత్యాన్ని, ఆ ప్రత్యక్షతను గుర్తుపట్టిన వారు జీవ కిరీటం పొందుతారు, నీతి కిరీటం పొందుతారు, అతిశయ కిరీటం పొందుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారును ఇందులో పాలివారు అవుతారు. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రభువా, ఈరోజు మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి వాక్యానముతో పాటు వాక్య జ్ఞానాన్ని, వ్యక్తిగత హెచ్చరిక భక్తిని మీరు మాకు అనుగ్రహించారు. మమ్మల్ని చెక్కడానికి ఇష్టపడుతున్నారు. ఎన్నో విషయాలు తిరిగి అర్థం చేసుకునే కృపను మీరు ఇస్తున్నారు. నీకు వందనాలు. కాలం మమ్మల్ని దాటిపోకముందే నిన్ను సంపూర్ణంగా అర్థం చేసుకునే మనసు ఇవ్వండి. మమ్మల్ని మేము నీ అధికారానికి చేతికి అప్పగించుకుంటున్నాం. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు ఎప్పుడు సత్యమే గెలవాలి. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్. God bless you.